రైతులు వచ్చారు.
సర్పంచ్ ఎల చంద్ర గారిని వేదికను అలంకరించగా కోరుతున్నాం. సొసైటీ చైర్మన్ పిల్లి రామకృష్ణ గారిని వేదికను అలంకరించ.
సబ్సిడీలు తగ్గించగా దాన్ని ఈ ప్రభుత్వం 90%కి పెంచింది. యంత్రాలు, టెక్నాలజీ వాడుకతో వ్యవసాయంలో పెట్టుబడి తగ్గుతుంది. అందుకే వ్యక్తిగతంగా రైతులకు యంత్రాలు సరఫరా చేస్తుంది. కిసాన్
ఏంటి ముఖ్యమంత్రి చూసుకురా ఉన్నాడా లేడా?
ఉన్నారు సార్, వచ్చాడు సార్, బయటకు ఉన్నారు.
ఏడి?
బయటికి వెళ్తే వదిలే, ఉన్నారని అంటే ఎలా చెప్తావు?
ఓకే వదిలే.
ఇంకే నేను అడిగిన దానికి జవాబు చెప్పండి. మీరు చదివేశారు ఇంతమంది ఉన్నారని. నేను పాయింట్ మీరు ఏం మాట్లాడినా వింటున్నాను. ఎప్పుడు వర్షం ఉన్నాయి,
లేవు సార్,
మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ you. మీకు చెప్పే చదివే ప్రతి అంశం మీకు అర్థమవుతే చదవండి, అర్థం కావచ్చు మానేయాలి. ఎక్కువ ఆర్గనైజ్ చేయమని చెప్పారు కదా, ఎందుకు ఆర్గనైజ్ చేయలేదు మీరు? You are not responsible.
లేదు సార్.
నువ్వు 600 మంది చేశాను, ఒక ఇద్దరు చూపించు.
యాప్లో చేశాను సార్, మా యాప్లో చేశాను సార్.
నేను ఈ యాప్ గురించి మాట్లాడలేదు, ఫార్మర్ యాప్ గురించి మాట్లాడితే రెండు యాప్లు ఉన్నది, department app, farmer app.
Farmer app sir.
Farmer యాప్లో ఎంతమందికి వేసావు?
పెట్టుకోకమ్మా, వాళ్ళిద్దరికీ అవగాహన ఉంది కాబట్టి పేర్లు చెప్తారు.
ఒక ఇద్దరు పేరు చెప్పు. అంటే how serious the department is working. This is my logic, the facts of the government.
Ramakrishna గారికి కూడా చెప్పాను సార్. రామకృష్ణ గారు
ఆయన సొసైటీ ప్రెసిడెంట్ గారా?
సొసైటీ
మామూలు రైతులు ఉన్నారు ఈ ఊరు వచ్చా, రియల్గా రైతులు ఉన్నారని ఈ ఊళ్ళో వచ్చా. వ్యవసాయం చేసేవాళ్ళు రైతులు ఎక్కువ ఉన్నారు, పాడి ఉంది, ఈ ఊరు వచ్చా, సడన్గా వచ్చా, తెలుసా మీకు?
అంటే కొంతమంది ఫార్మర్స్ దగ్గర చిన్న ఫోన్స్ ఉండటం వల్ల వేయలేకపోయాను సార్.
అవన్నీ వద్దు నాకు.
కానీ అవగాహన అయితే చేశాను సార్.
నీ సమస్య నా దగ్గర ఉంది, నాకు నేను చేతగాను ఇక్కడ కూర్చున్నా, చేతగానుండి.
మీరు వాదన పెట్టుకోకండి, తప్పునేది. ఎందుకు వాదన పెట్టుకుంటావు?
ఏ స్మార్ట్ ఫోన్ 50%, 100లో 50% స్మార్ట్ ఫోన్లే ఉంటాయి. ఎందుకు మండలంలో ఒక్కడు కూడా ఆర్గనైజ్ చేయలేదు? చదివేసి నాకు పాడేది దెబ్బేస్తామని ఉన్నారా?
లేదు sir, మొత్తం.
What is the government doing it? What you are doing it in the field? That is not right at all. Your duty to do it.
రాష్ట్రంలో జరుగుతున్న రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగానే ప్రత్యేకంగా ఆచంట నియోజకవర్గంలోని కోడూరు మండలం పండితవుల్లూరు గ్రామంలో రైతులు కలిసే కార్యక్రమాన్ని ఈరోజు ప్రత్యేకంగా ప్రజాప్రతినిధులుగా మేమందరం, అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, రైతులు కూడా వారి సమస్యలు కొన్ని మా దృష్టి కూడా తీసుకొచ్చిన సందర్భంగా రైతులు అభినందిస్తూ ఉన్నా. ఒకటి, ప్రధానంగా ప్రభుత్వం సైక్లోన్ హెచ్చరికల ద్వారా వాతావరణ శాఖ ఇచ్చిన వాతావరణాన్ని అనుకూలంగా రైతులు హార్వెస్టింగ్ మొత్తం ఈ 3 రోజులు 4 రోజులు హార్వెస్టింగ్ ఆఫ్ చేయమని చెప్పాం. ఆ రకంగా రైతుల్ని అవేర్నెస్ చేయడంలో అధికారులు సఫలీకృతమైన అభినందిస్తున్నా. ఆ రకంగానే మనం ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాల్లో ప్రధానంగా లాస్ట్ జరిగిన సైక్లోన్లో అంచనాలకు మించి రైతులు నష్టం వచ్చిందనే విషయం కూడా సమాచారాన్ని వేళ వ్యవసాయ దారులు ఇచ్చిన సమాచారం 13-18 సంబంధించిన దిగుబడి యావరేజ్గా 35-40 బస్తాలు వచ్చే లాస్ట్ ఖరీఫ్కి ఈరోజు 25 బస్తాలు మించి రాలేదనేది రైతుల కోడిని కూడా విన్నాం, ప్రభుత్వాన్ని తీసుకెళ్తామనే మాట చెప్తా ఉన్నాం. రెండు, ఈ సైక్లోన్ హెచ్చరికలకు అనుగుణంగా టార్పాలిన్స్ కూడా ప్రభుత్వ పక్షాన సబ్సిడీ ద్వారాను కొన్ని చోట్ల సొసైటీ ద్వారా కూడా ఫ్రీగా రైతుకు అందజేసే ఎవరైతే వ్యవసాయం హార్వెస్టింగ్ స్టేజ్లో ఉందో ఆ రైతుకి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ఇమీడియట్గా కలెక్టర్స్ ద్వారా డైరెక్షన్స్ ఇచ్చి గ్రామ గ్రామీణ రైతులను ఆదుకునే కార్యక్రమాన్ని కూడా అభినందిస్తున్నా. మరొక విషయం ఏంటంటే ప్రత్యేకంగా రైతులకు సంబంధించిన యాప్ను కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఇచ్చే సమాచారం, వాతావరణం కానీ, మార్కెటింగ్ విభాగాలు కానీ, పంటల యొక్క ధరలు కానీ నియంత్రించే కార్యక్రమాలు కూడా ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చే ఒక యాప్ని రైతుల్ని ఇచ్చే యాప్ను కూడా ప్రభుత్వం ఇచ్చిన సందర్భంగా దాన్ని ఇమీడియట్గా అధికారులు ఇంప్లిమెంట్ చేయమని చెప్తా ఉన్నాం. ఈరోజు డైరెక్షన్ ఇచ్చాం. అలాగే ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ ప్రతి గ్రామంలో కూడా రైతులను కూడా సభ్యులుగా చేర్చమని ప్రత్యేకంగా ఈరోజే అధికారులు ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల్ని ఆదేశించాం. ఇంతవరకు పెట్టని సందర్భంగా వారిని కూడా హెచ్చరిక చేసాం. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి వీల్లేదు, ప్రభుత్వం ఇచ్చిన ఎఫ్బిఓలు కానీ యాప్లు కూడా పూర్తి స్థాయిలో రైతుల్ని అందుబాటులో తెచ్చే కార్యక్రమాలు కూడా వ్యవసాయ భాగం వైఫల్యం చెందిన మాట సమాచారాన్ని కూడా రైతుల నుంచి తెలుసుకున్నాం.